ఈరోజైతే అందరూ ఇష్టపడే, అందరూ మెచ్చే, బేకరీలో ఇష్టంగా తినే దిల్పాస్ అనేది ఈజీగా ఎలా ఇంట్లో చేసుకోవాలో చూసేద్దాం రండి. ఎంత డెలిషియస్గా ఉందంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాం కదా, చాలా బాగుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం అయితే ఫస్ట్ ఒక కప్పుడు మైదా అయితే తీసుకున్నాను. ఇంకా అందులోకి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఒక స్పూను షుగర్ వేసుకోవాలి, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇది ఆ పైన లేయర్ని ఎంత టేస్ట్గా మారుస్తుందంటే అసలు చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా మిస్ చేయొద్దు. ఆ లేయర్ కూడా సూపర్గా ఉంటుంది లోపల స్టఫింగ్తో పాటు, కాబట్టి ఖచ్చితంగా అయితే వేసుకోండి. ఇంకా అందులోకే పెద్ద స్పూనుడు మనం నూనె బాగా తెల్లబెట్టుంటాం కదా, ఆ నూనె అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా అంతా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనకి పైన వచ్చేసి లేయర్ అనేది క్రిస్పీనెస్ కోసం అనేది క్రిస్పీనెస్ రావడానికి రావడానికైతే హాట్ ఆయిల్ వేసుకున్నాము. చేత్తో మనం అలా గట్టిగా పట్టుకుంటే పిడికిలతో మనకి కుడుములాగా రావాలన్నమాట. అప్పుడైతే పిండి మం మంచిగా కలిసింది అని అర్థం అనమాట. ఇంకా అందులోకి నీళ్ళని కొద్దిగా యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా ఒక రవ్వ గట్టిగా, పూరీ పిండి కన్నా ఒక రవ్వ మెత్తగా అయితే మనము కలిపేసుకోవాలి పిండిని. ఎట్లా అంటే మన చేత్తో ఇలా దింపితే మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా అయితే ఉండాలి. మొత్తానికి పిండి అయితే కలిపేసుకున్నాను. చూసినారా, ఈ ఈ ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలి పిండిని. చేత్తో ఇలా దింపితే లైట్గా, మరీ ఎక్కువ ఫోర్స్ కాకుండా లైట్ ఫోర్స్ పెడితే అలా వెళ్ళాలన్నమాట. అప్పుడైతే కరెక్ట్గా ఉందని అర్థము. ఇంకా పిండిని అయితే కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టేయాలన్నమాట. అలానే తర్వాత అయితే పిండిని మనం చపాతీలాగా రుద్దుకోవాలి. ఎంత వీలైతే అంత పలచంగా రుద్దుకోవాలి చపాతీని. చపాతీలాగా రుద్దుకోవాలన్నమాట. అప్పుడే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. కాబట్టి నేను మొత్తం ఒక్క దిల్పాస్ కోసమే పిండి అనేది కలుపుకున్నా. ఒక కప్పుడు మైదాతో నేనైతే ఒక దిల్పాస్ మాత్రమే చేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పి మొత్తం పిండి అయితే వాడేస్తున్నాను. ఇదైతే చపాతీలాగా పెద్దదిగా రుద్దుకునేయాలి. ఎంత వీలైతే అంత పలచంగా అయితే రుద్దుకోవాలి. ఇప్పుడైతే మొత్తం పలచంగా రుద్దేసుకున్నాము. ఇంకా అందులోకి మెల్ట్ చేసిన బటర్ అనేది మొత్తం కూడా బాగా చపాతీకి ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని అన్ దానిపైన పొడిపిండి చల్లుకోవాలన్నమాట. అప్పుడే మనకి లేయర్స్ అనేవి మంచిగా వస్తాయి. ఈ విధంగా అయితే దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎన్ని ఫోల్డింగ్స్ చేసుకుంటే అన్ని లేయర్స్ అనేవి పైన వచ్చి చాలా బాగుంటుంది దిల్పాస్. నేనైతే ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇంక ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని అయితే మనము ఇంకా మనము చపాతీలాగా రుద్దబడలేదనమాట. దీన్ని అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు అలా ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా లేయర్ లేయర్గా చూసినారా ఎంత బాగుందో, భలే వస్తుంది పైన మాత్రం లేయరు. ఇంకైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా స్టఫింగ్ కోసం రెడీ చేసుకుందామండి. దానికోసం అయితే నేను మామూలుగా ఫైవ్ రూపీస్ కేక్స్ అమ్ముతారు కదా, ప్లెయిన్ కేక్స్, అవి అయితే ఒక త్రీ తీసుకొని టూటీ ఫ్రూటీ తీసుకున్నా. బాదం జీడిపప్పుని ఏం చేసినానంటే మంచిగా పొడి చేసుకున్నా. ఎండు కొబ్బరి తీసుకున్నాను కొద్దిగా. ఇంకైతే ఫస్ట్ అయితే మనం మ్యాష్ చేసుకున్న కేక్ని అయితే వేసేసుకోవాలి. ప్లెయిన్ కేక్ మీ దగ్గర లేకపోతే బ్రెడ్నైనా వేసుకోండి. ఇంకా టూటీ ఫ్రూటీ వేసేసుకున్న, కొద్దిగా ఎక్కువ తీసుకున్నా, మా పిల్లలు ఎక్కువ ఇష్టపడతారనమాట, అందుకని. ఇంకా పొడి చేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ కూడా వేసేసుకుని చివరి ఆఖరిగా మనం తురుముకుని ఎండు కొబ్బరి అయితే వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఎండు కొబ్బరినే ప్రిఫర్ చేయండి. ఇప్పుడైతే నేను చక్కెర వేయటం లేదు దీంతో. కొద్దిగా ఒక కాలు బెల్లాన్ని ఏం చేసినానంటే బాగా మిక్సీ పట్టుకున్నా, మెత్తగా ఉండే ఆ బెల్లంని అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా అయితే బాగా కలిసిపోయేలాగా కలుపుకొని అందులోకైతే మనము కొద్దిగా అంటే ఒక కాలు గ్లాస్ అంత నీళ్ళు పోసుకొని మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. బెల్లం అక్కడక్కడ ఉండలు ఉంటాయి కదా, ఉండలు లేకుండా అయితే మనం మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే మిక్స్ చేసేసుకుంటున్నాను, అంతేనండి. ఇంకా మన స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. చక్కెర అయితే ఫాస్ట్గా మనకి కలిసిపోతుంది, బెల్లం కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, అంతే. ఇంకైతే నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసినాను మనం పెట్టిన దాన్ని. ఇంకైతే దాన్ని మనమైతే చపాతీలాగా రుద్దేసుకోవాలి. నేనైతే రుద్దేసుకుంటున్నాను. కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఒక పది పదహైదు నిమిషాలు ఒక్క రవ్వ వెన్న అంతా మనం స్ప్రెడ్ చేసినాం కదా, అవంతా మంచిగా లేయర్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకైతే నేను చపాతీలాగా చేసేసుకున్నాను. ఇంకా అయితే దాని మీద అలా నేనైతే నూగులను చల్లుకొని ఊరికి అలా ప్రెస్ చేసినట్లయితే నేనైతే చపాతీ కర్రతో రుద్దుకున్నాను పైన లేయర్ వరకు. ఇంకా దాన్ని బోర్లిచ్చి ఈ ఈ పక్కనైతే పెట్టేసుకొని ఇంకైతే స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. మనం చేసుకున్న స్టఫింగ్ అంతా స్టఫింగ్ ఎక్కువ పెట్టేసుకున్నాను అనమాట నేను. అప్పుడే బాగుంటుంది, లేయర్తో పాటు మంచిగా అనిపిస్తుంది. ఇంక అందుకని నేను చాలా స్టఫింగ్ అయితే పెట్టేసుకొని మొత్తం అయితే హోల్డ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా దగ్గర తీసుకుని మొత్తం అయితే ఫోల్డ్ చే ఇలాగైతే మనము అంచుల్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు అంచులు అతుక్కోపోతే కొంచెం పాలు తీసుకొని పాలు అయితే దాని మీద లైట్గా బ్రష్ లైట్గా పెట్టుకొని అంటించేయచ్చు అనమాట, అంటే బయటకు రాకుండా. ఇంకైతే మనము చపాతీ కర్రని యూజ్ చేయకూడదు.
మొత్తం కూడా చేత్తోనే పని అనమాట. ఇలా అయితే మొత్తం కూడా వెనకాల అంటించేసుకొని ఇంకా ముందర వైపు అయితే తీసుకుని వచ్చేసి మంచిగా అయితే చేత్తోనే రౌండ్ చేసుకోవాలి. లోపల ఉన్న స్టఫింగ్ అనేది స్ప్రెడ్ అవ్వాలన్నమాట మొత్తము. అలా అయితే మనము చేత్తో రౌండ్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే దాని మీదకి నేను వెన్న పాలు రెండు కూడా మిక్స్ చేసుకొని కొద్దిగా అయితే అప్లై చేసేస్తున్నాను. దాని మీద నువ్వులు అనేవి అటు ఇటు పోకుండా అయితే వేసేసుకుని, నూగులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పైన, కాబట్టి నేను నూగులు కూడా వేసుకున్నాను. తెల్ల నూగులు అయితే వేసుకున్నాను. ఇంకా బటరు పాలు కలిపిన మిశ్రమాన్ని అయితే మనము స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఫోర్క్తో అయితే ఇలా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఎయిర్ ఫామ్ అవ్వకుండా మంచిగా కుక్ అవుతుందన్నమాట పైన లేయరు. నేనైతే ఫోర్క్తో ఇలా మొత్తం కూడా ఆ దిల్పాస్కి మొత్తం కూడా హోల్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడైతే ఒక పెద్ద డబరా తీసుకున్నాను. అందులోకి అయితే ఇసుక వేసేసుకుని స్టాండ్ అయితే పెట్టుకున్నా. ప్లేట్కి అయితే బటర్ని మొత్తం అప్లై చేసేసి ఇంకైతే మన దిల్పాస్ చేసినాం కదా, దాని దాన్ని కూడా అందులో పెట్టేసినాను.
ఇప్పుడైతే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ అలా మనము బాయిల్ చేసుకోవాలన్నమాట. చూసినారా, ఓ సైడ్ అయితే ఈ విధంగా అయితే బాగా బాగా వచ్చేసింది అనమాట. అదేవిధంగా బటర్ని అప్లై చేసుకుంటూ అప్పుడప్పుడు చూసుకుంటూ ఫ్రంట్ బ్యాక్ సైడ్ మనం బటర్ని అప్లై చేసుకుంటూ అయితే చేసుకోవాలి. ఇంకైతే మన దిల్పాస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, చాలా బాగుంది. స్మెల్ అయితే అసలు అప్పుడే తినేద్దాం అన్నట్టు మా పిల్లలు అయితే అప్పుడే కట్ చేయి కట్ చేయి అని చెప్తున్నారు అనమాట. క్రంచీ క్రంచీగా లేయర్ అయితే సూపర్గా వచ్చింది. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. జాగ్రత్తగా అయితే ఆ పక్క ఈ పక్క మనం తిప్పించుకుంటా బటర్తో అయితే చేసుకోవడమే దీంతో పెద్ద ప్రాసెస్. నేను అలా కట్ చేసి అలా ఫోటో తీసుకున్నానో లేదో వీడియో ఫోటో, మా పిల్లలు అయితే అసలు ఆగలేదనమాట. ఇంకా నాకు కట్ చేసి అమ్మ అని చెప్పాను అన్నారు. కాసేపు ఉండండి తీసేసిన తర్వాత అయితే పెడతానని పెట్టంగానే అలా తినేసినాను అనమాట. స్మెల్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా ఆయన కూడా చాలా మెచ్చుకున్నారు. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.